నమస్తే రైతులందరికీ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. చాలామందికి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ అనేది చేస్తూ ఉంది కదా, దాంట్లో కొన్ని విధి విధానాలు ప్లస్ ఎలా అమలవుతుందనే దాని గురించి, ఎంతమందికి రైతులకు ఆ రుణమాఫీ అయ్యిందనే దాని గురించి అయితే ఇప్పుడైతే మాట్లాడుకుందాం. మీకు క్లియర్గా కొన్ని అనుమానాలు ఉంటాయి దాంట్లో, అవి క్లియర్ చేద్దాం రైతులకి. ఎందుకంటే ప్రభుత్వం ఇటు వాటిని పట్టించుకోవడం లేదు, ఇటు అధికారులకు గంగోలుగా ఉన్నారు, వాళ్ళకి ఆందోళన ఉన్నారు, ఏవో ఏం ఎప్పుడు ఎటు నుంచి ఏం అడుగుతారో తెలుస్తలేదన్న పరిస్థితిలో వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నాకు తెలిసే తెలిసినంత వరకు రైతులకు షేర్ చేసుకోవాలని మన అగ్రికల్చర్ ఛానల్ తరఫున మీ ముందుకైతే రావడం జరిగింది. ముందుగా రుణమాఫీ అయిన రైతులకు వందల మంది రైతులు ఉన్నారనుకోండి, దాంట్లో ఒక యాభై అరవై మంది దాకా ఉండొచ్చు మేబీ, అంతే. ఇప్పుడు మీకు బ్యాంకు చూపిస్తాను చూడు, ఇదే బ్యాంక్లో మా విలేజ్కి సంబంధించిన చాలా లోన్స్ అయితే ఉన్నాయి. ఈ బ్యాంక్ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, అసలు ఎవ్వరు లేరు దీని దగ్గర. అంటే రుణమాఫీ అనేది ఎవరికి చాలా వరకు కాలేదు, దానికి మీకే విజువల్స్ క్లియర్ కనబడుతుంది. రుణమాఫీ అయితే రద్దీ ఎలా ఉంటుందో, మన రైతులు ఎలా ఉంటారో మీరే చూడండి. రుణమాఫీలో ఎన్పిఎల్ అనేది ప్రధానంగా వినిపిస్తున్నమాట. ఎన్పిఎల్ అంటే ఒక రైతు లోన్ తీసుకొని మూడు సంవత్సరాలుగా దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే దాన్ని ఎన్పిఎల్గా ప్రభుత్వం ప్రభుత్వం తీసుకునిందంట. అంటే బ్యాంకులు ఎన్పిఎల్గా గుర్తిస్తాయని అంటున్నారు. అండ్ అలాంటి వాటికి రుణమాఫీ అనేది వర్తించలేదన్నారు. ఫస్ట్ పాయింట్ ఒకటి. రెండోది వచ్చేసి పేరు కరెక్షన్. ఇప్పుడు ఆధార్ అప్డేట్ ఉంటుంది, ఆధార్లో అప్డేట్ చేసుకుని ఉంటాం, మన పట్టా పాస్బుక్ అలాగే వదిలేసి ఉంటాం, ప్లస్ రేషన్ కార్డు అలాగే వదిలేసి ఉంటాం. దాంట్లో పేరు దీంట్లో పేరు ఉండడం వల్ల మిస్ మ్యాచ్డ్ వల్ల కూడా రైతులకు లబ్ధి చేకూరతలేదని ఇలా చెప్తున్నారు. ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ, ఇంత ఒక ఒక ఉన్నప్పటికీ కూడా రైతులకు మరి ఇలాంటి సాంకేతిక పరంగా రైతులకు ఎందుకు ఇబ్బంది అవుతుందో తెలుస్తలేదు. కానీ ప్రభుత్వం పరంగా చేయాల్సిన విధి విధానాలు అన్నీ చేస్తున్నామని ఒకప్పటికి చెప్తున్నప్పటికీ రైతులకు దాని మీద పూర్తిగా నమ్మకం అయితే రావడం లేదు. మీకు కూడా ఎంతమందికి రుణమాఫీ అనేది కాలేదనేది కూడా మీరు కామెంట్ అని చేయండి, లేదా మీ మీకు తెలిసింది చేయండి, ఇంకంతే, దానికి చెప్పాల్సింది లేదు. చాలామంది రైతులకైతే రుణమాఫీ లబ్ధి చేకూరే అవకాశం ఉన్నా కూడా కాలేదు. ఒక రైతు రీసెంట్గా పొద్దుగాల ఫోన్ చేసి అరవై వేల రూపాయలే ఉంది, దాంట్లో రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, పట్టా పాస్బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నా లోన్ మాఫీ కాలేదన్నారు. అసలు దానికి చెప్పాల్సిన సమాధానం కూడా లేదు. నేనేమన్నా మీకు దగ్గరలో ఉన్న ఏఈఓ కానీ, మండల వ్యవసాయ అధికారి కానీ, లేకుంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గర హెల్ప్ డెస్క్ అనేది ఉంటుంది, అక్కడ సంప్రదించండి అని చెప్పాను. అయితే ఎటు చూసినా అది ప్రాబ్లం సాల్వ్ అవుతట్లేదు, ఏదో విధంగా వచ్చిలేమని చెప్తున్నారంటే తప్పితే పలాంది రిజెక్ట్ వల్ల రాలేదనేది అయితే చాలామంది రైతులకైతే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇప్పుడు నేను చూపించిన బ్యాంక్ ఇండియన్ బ్యాంక్ సంబంధించినది. ఈ ఇండియన్ బ్యాంక్లో చాలామంది రైతులకు కూడా మా ఏరియా విలేజ్ మొత్తం దీంట్లోనే ఉంటాయి లోన్స్ అనేది. అయినా దానికి సంబంధించి ఎలాంటి మాఫీ అనేది చాలా వరకు రాలేదని వాళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషన్ అది మరి ఎంతవరకు వచ్చిందా లేదనేది తెలీదు. ఇప్పుడు వచ్చే రెండో విడత జాబితాలో అయినా లబ్ధిదారులను సూచప్రాయంగా ఎంపిక చేసి గైడ్లైన్స్లో ఉన్న విధంగా అమలు చేయాలని ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ రైతుల తరపున. ఎందుకంటే ఇంత గగ్గోలమైన పరిస్థితి రైతులకు ఎందుకు పెట్టిండ్రు? ఫస్ట్గా ఇంత వ్యవసాయ పనులు జరుగుతున్న టైంలో మీరు రుణమాఫీ అనే దాన్ని వదిలేసి ప్రజల మీదకి ఓ ప్రెస్ మీట్లు పెట్టి దంచడం తప్ప క్షేత్రస్థాయిలో దాన్ని ఎలా ఉందనేది గ్రౌండ్ లెవెల్గా దాన్ని అసలు సేకరించే పనే లేదు. ఏమన్నారు దగ్గర అసలు ప్రభుత్వం దగ్గర ఏ డాటా ఉంది ఇంతకీ? ప్రస్తుతానికి వ్యవసాయానికి సంబంధించిన డాటా, బ్యాంక్ సంబంధించిన డాటా, ఏ డాటా ఉందనేది క్లియర్గా ప్రభుత్వాన్ని నుంచి రైతులకు తెలియజేయండి. అలాంటప్పుడే మాత్రమే రైతులు ఆందోళన చెందరు తప్పితే మీరు ఇచ్చిన విధి విధానాలతోనే రైతులకు తలనొప్పులుగా మారినాయి. ప్రభుత్వం ఒకటే రెండు లక్షల రుణం రుణమాఫీ చేస్తామని చెప్పింది. మీరు కట్ ఆఫ్ డేట్ లోపు ఉన్నా కూడా చాలామందికి చేయలేదు. దీని ప్రకారంగా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర ఎదురవుతున్నాయి. రైతుల తరపున ఒక రిక్వెస్ట్గా ఇది భావించి చాలామంది రైతులకు రుణమాఫీ అయితే కాలేదు కాబట్టి దీనిపై క్షేత్రస్థాయిలో పరిశీలన జరపండి. మీకున్న అది ఇది దాని వలన దీన్ని రుణమాఫీ పక్కన పెట్టేసి అంతో కొంత పై పైన రుణమాఫీలు చేసేసి వదిలేస్తే మీరు ఇచ్చిన హామీకి అర్థం ఉండదు, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు కూడా అది. ఒకసారి ఆలోచన చేసి పునరాలోచన చేసి రైతు రుణమాఫీపై ప్రత్యేక దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతులకు లబ్ధి చేకూరే విధంగా పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం, రైతుల అభిప్రాయం కూడా. చాలామంది ఎందుకంటే బడా బడా రైతులు అయితే ఏముండరు, చాలా చిన్న చిన్న కారు రైతులు ఉంటారు. ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. రుణమాఫీ అమలు చేసేసినాం అనే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు, దాన్ని క్లియర్గా ఎంతవరకు అవుతుంది అనేది మీరు పరిశీలన అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలు కూడా ఒకసారి ఆలోచిస్తే దీని మీద బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. నాతోటి ఉన్న చాలామంది రైతులు ఎందుకంటే చెప్పలేకపోవచ్చు వాళ్ళు, వాళ్ళ తరపున కూడా నేనే తెలియజేస్తున్నా కాబట్టి ఈ రుణమాఫీపై పునరాలోచన చేయండి. విడుదల చేసే సెకండ్ జాబితా అయినా రైతుల గంగోలు పరిస్థితి లేకుండా చూడాలని ప్రభుత్వానికి మా చిన్న ఒక విన్నపం.